నేనేంది ఒక్కదాన్ని బయటికి వచ్చినా?
Is it true Bhavani?
ఆ టాక్సీస్లో ట్రావెల్ చేయాలంటే మన దగ్గర పైసలు ఎక్కువ ఉండాలి. అసలు నేను ప్యాడింగ్టన్ ఎందుకు వచ్చినా తెలుసా? దీని వెనుక ఒక మంచి స్టోరీ ఉంది. వచ్చేసిన ప్యాడింగ్టన్కి అయితే వచ్చేసిన. అసలు నేను ప్యాడింగ్టన్ ఎందుకు వచ్చినా తెలుసా? దీని వెనుక ఒక మంచి స్టోరీ ఉంది, ఒక దగ్గర కూర్చున్నాక చెప్తా. సో ప్యాడింగ్టన్కి రావడానికి ఫస్ట్ నేను హార్ట్ఫీల్డ్ నుండి స్టార్ట్ అయ్యి హార్ట్ఫీల్డ్ రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ నేను ట్రావెల్ కార్డ్ తీసుకున్నా. సండే కాబట్టి నాకు సిక్స్టీ సారీ ఎయిటీన్ పౌండ్స్ పడింది ట్రావెల్ కార్డ్. ఏంటి అంటే ట్యూబ్స్ కానీ లైక్ ఏ ట్రైన్ ఎక్కినా బస్ ఎక్కినా కూడా మనకి ఫ్రీ ఉంటుంది. సో అందుకే నేను ట్రావెల్ కార్డ్ తీసుకున్నా. ఈరోజు మొత్తం నేను అదే కార్డ్తో ట్రావెల్ చేయొచ్చు. సో ఇది నా travel card, day travel card అని ఉంది కదా. So eighteen pounds and twenty eighth April ఈరోజు వచ్చేసిన. మొత్తానికి హార్ట్ఫీల్డ్ రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కితే లండన్ కింగ్స్ క్రాస్లో దిగి అక్కడ నుండి హామర్ స్మిత్ అనేసి ట్యూబ్ ఉంటుంది, ఆ ట్యూబ్లో ఎక్కి ప్యాడింగ్టన్ వచ్చిన. ఇక్కడ మీకు టాక్సీస్ కనిపిస్తున్నాయి కదా, అవి బ్లాక్ టాక్సీస్ అన్నట్టు. సో ఆ టాక్సీస్లో ట్రావెల్ చేయాలంటే మన దగ్గర పైసలు ఎక్కువ ఉండాలి. కొత్తగా వచ్చినప్పుడు మా ఫ్రెండ్ అందులో ట్రావెల్ చేసింది, వాడు ఫోర్ హండ్రెడ్ పౌండ్స్ తీసుకున్నాడంట. ఫోర్ హండ్రెడ్ పౌండ్స్ ఎక్కడి నుండి తెలుసా? హీత్రో ఎయిర్పోర్ట్ నుండి ల్యూటన్ ఎల్యూ ఫోర్ అనుకుంటా, ఫోర్ హండ్రెడ్ పౌండ్స్ తీసుకున్నారంట. నాకైతే ఫ్యూజులు అవుట్ అయినాయి. ఫోర్ హండ్రెడ్ పౌండ్స్ అంటే నలభై వేలు బై నలభై వేలు. ఇక్కడ బ్లాక్ టాక్సీస్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, కలిసిన వాళ్ళందరూ అందులో పోతారు. నేనైతే అది ప్రిఫర్ చేయను, ఎందుకంటే మనం కాదు కదా ఎటో తిరుగుతున్నా. ఆ హ్యామర్ స్మిత్ ట్రాక్ ఎతకడానికి ఇంత టైం పట్టింది తెలుసా నాకు, ఐదు నిమిషాలు పట్టింది. చెయ్యి నొస్తుంది. నేను గింబల్ తీసుకున్నా అన్నట్టు. నాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుంది సెల్ఫీ వీడియోస్ తీసుకోవడానికి, ఒక్కదాన్ని ట్రావెల్ చేయడానికి అని. ఊరికే ఫ్రెండ్స్ని రమ్మంటే వాళ్ళకి షిఫ్ట్లు అవి ఇవి ఇట్లా తీసుకున్నాం అనుకో మనమే ట్రావెల్ చేసుకోవచ్చు. ఈరోజు సండే, ఇంకా అన్ని షాప్స్ తొందరగా క్లోజ్ అవుతాయి, ఫోర్కే క్లోజ్ అవుతాయి. అదేందో అర్థం కాదు. ఆస్డా, లిడిల్ అట్లా ఉంటాయి అన్నట్టు. మాల్స్ కూడా ఫైవ్కే క్లోజ్ అయిపోతాయి. ఓన్లీ సండే అని కాదు, ఇంకా సండే తొందరగా క్లోజ్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం డే ఆఫ్ కావాలి కదా, రోజు ఏం కష్టపడతారు. కానీ తెలియని ట్రూత్ ఏంటంటే సండేనే ఎక్కువ బయటకు వస్తారు. ఇక్కడ వీళ్ళకి వీకెండ్ ఫ్రైడే అండ్ సాటర్డే. ఇక ఫ్రైడే రోజు ఆ వైబ్ చూడాలి. ఫ్రైడే రోజు బయటకు వచ్చి వాళ్ళ వైబ్ చూపిస్తా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అప్పుడు నాకు అసలైన లండన్ ఫీల్ వస్తుంది. అరే లండన్కి వచ్చిందా, నేను లండన్లో ఉన్నానా అని. మన యూనివర్సిటీ పరిసరాలలో ఉంటే మనకు అవేం కనబడవు, ఆ వైబ్ ఉండదంతా. అంత పెద్ద రైల్వే స్టేషన్లో వేస్ వెతుక్కోవాలి మనం. అందరు విచిత్రంగా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని.
యాక్చువల్లీ మనం వితౌట్ పర్మిషన్ ఎవరిని తీయకూడదు కదా. సో తింటూ ఎందుకు వచ్చిందో చెప్తాను నేను. నాకే చాలా వింతగా అనిపిస్తుంది, నేనేంది ఒక్కదాన్ని బయటికి వచ్చినా.
Is it true Bhavani?
ఇప్పుడు నార్మల్గా ఫ్రెండ్స్తో వస్తా, ఒక్కరైనా ఉంటారు. సో ఈరోజు ఎవ్వరు లేరు, డేర్గా వచ్చేసిన. లండన్కి వచ్చిన ఫస్ట్ డే ఎట్లా డేర్గా బయటకు వచ్చిందో ఇప్పుడు కూడా అట్లనే డేర్గా బయటకు వచ్చేసిన. నాకు ముద్దుగా అనిపిస్తుంది, ఆకలి దంచుతుంది. యాక్చువల్లీ పాడింగ్టన్ చాలా బాగుంటుంది అనమాట. నేను ఒకసారి ఫస్ట్ టైం ఇట్లనే స్లవ్ నుండి కాలేజ్కి వస్తున్న డే ఒక ఆమె కలిసింది అన్నట్టు ట్రైన్లో. సో తను చెప్పింది ఏమని, చాలా బాగుంటుంది పాడింగ్టన్, ఎప్పుడైనా రా, ఒక వన్ ఇయర్ నుండి అనుకుంటున్నా రావాలి, చూడాలి, ఎక్స్ప్లోర్ అవ్వాలి అనేసి. ఇక ఈరోజు ముహూర్తం వచ్చింది, వచ్చేసిన. అది నా పాడింగ్టన్ యొక్క స్టోరీ. సో ఎవరైనా ఏదైనా చెప్తే నా మైండ్లో అట్లా ఉండిపోతుంది, వెళ్ళాలి చూడాలి వెళ్ళాలి చూడాలి అని. మెక్ ప్లాంట్ ఆర్డర్ చేసిన. మెక్ ప్లాంట్ బాగుంటుంది, మెక్టీలా చాలా ఫ్రెష్గా చేస్తారు. మెక్ ప్లాంట్కి ఏదైతే మనం టంగ్ యూజ్ చేస్తామో అవన్నీ సపరేట్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్న డే, షిఫ్ట్ లేని రోజు, లేదా డిప్రెస్లో ఉన్నారు, మూడ్ బాగాలేదు అని అనుకుంటే బయటికి వెళ్ళండి. నేను ట్రావెల్ కార్డ్ తీసుకున్నా కాబట్టి నాకు ఈజీ అయింది. ఎందుకు అంటే ఎయిటీన్ పౌండ్స్లో మొత్తం తిరగచ్చు కదా. దట్టు మనం గింబల్ కొనుక్కున్నాం, మినిమం అది ఎట్లుంటుందో ఎట్లా యూజ్ చేయాలో తెలియాలి కదా. అందుకే మనం బయట పోయి తిరిగి చూ జనాల్ని చూస్తేనే కొంచెం హ్యాపీ ఫీల్ వస్తుంది. నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చే సజెషన్, బెస్ట్ సజెషన్ ఏంటంటే, పక్కకున్నా సరే, పక్కన మాల్ ఉన్నా సరే వెళ్ళి రండి. అట్లా ఇంట్లోనే అట్లా బోరింగ్గా కూర్చుంటే మనకి ఏవేవో థాట్స్ వస్తూ ఉంటాయి. బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసా. బస్ అయితే ఇంకా రాలేదు, బస్ కోసం వెయిట్ చేస్తున్నా. స్ట్రీట్స్ అయితే చాలా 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 బాగున్నాయి, నాకు నచ్చాయి. సో ఇవి ఇన్ఫర్మేషన్ మెషిన్స్ అన్నట్టు. ఇప్పుడు నేను అడుగుతాను చూడండి. Hello, I mean the train to the Oxford Circus please. Uh, From platform number two? Okay, the next train timing is?
Yeah, thank you. So అట్లా మనకి ఇన్ఫర్మేషన్ ఫోన్స్ లాగా ఉంటాయి. అండ్ ఇక్కడ పిల్లలు అట్లా ఇట్లా అల్లరి చేసి ఆడుతూ ఉంటారు కదా, మేబీ ఇక్కడ ఏదైనా గొడవ అయినా కూడా వాళ్ళు డైరెక్ట్గా ఆ ఫోన్స్లో నుండి మాట్లాడతారు అన్నట్టు, ఆ స్పీకర్స్ నుండి. లైక్ ఇప్పుడు ఎస్కలేటర్ మీద పిల్లలు ఆడుకుంటున్నారు అనుకోండి, it's not safe అని చెప్తారు, take care of your kids అని చెప్తా ఉంటారు. సో ఈజీ కదా, ఎక్కువ మనుషుల్ని పెట్టుకోవడం కన్నా మనకి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నప్పుడు ప్రెస్ చేస్తే డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, చెప్పేస్తారు. ఈ చిన్న చిన్న ట్యూబ్స్ అన్నమాట.
This is a Central Line train to Hainault via Newbury Park.
ఎంతమంది జనాలు కనిపిస్తుంది చూడండి. ఇంకా ఫ్రైడే అయితే ఇక మనకి కాలు ఇట్లా కాలు పెట్టడానికి ప్లేస్ కూడా ఉండదు, అట్లా ఉంటారు, ఈగల్లా ఉంటారు. బట్ చాలా బాగుంటాయి లండన్ లొకేషన్స్. ఇట్లా ఒక్కదానే తిరుగుతుంటే చాలా భయపడతా అన్నట్టు బయటికి రావడానికి, ఇక్కడ మనకి తెలియదు కదా, సో ఎట్లుంటుందో ఏందో అని. బట్ బాగుంది, రావచ్చు. బయటకు వస్తేనే కదా తెలిసేది ఒకరు తిరగవచ్చో లేదో అనేది.
యూకేలో ఎక్స్ప్లోర్ అయితేనే కదా మనకు తెలిసేది యూకే ఎట్లుంటుందని, యూకే ఎట్లుంటుందని.
ఇది రియలైజేషన్.
నాకైతే చాలా గలీజ్ ఫీల్ వస్తుంది, because ఇక్కడ విచిత్రంగా వింతగా చూస్తున్నారు జనాలు. బస్సులు ఎక్కుతూనే ఉన్నా, బస్సులు దిగుతూనే ఉన్నా. కొన్ని లొకేషన్స్ చూద్దాం అనేసి ఎట్లుంటది. లండన్లోనే ఉంది ఆల్మోస్ట్.
మనకిలా లైక్ సైకిల్ హైర్ కూడా ఉంటుంది. డే పాస్ వచ్చేసి త్రీ పౌండ్స్ కనిపిస్తుంది కదా, అన్లిమిటెడ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో సింగిల్ రైడ్ ఉంటుంది one point six five. So ఇక్కడ మనం లైక్ సైకిల్ తీసుకోవచ్చు. సైకిల్ హైర్ ఉంది కనిపిస్తుంది కదా, అన్ని సైకిల్స్ ఉన్నాయి శాంటండ్ అవి. ఇది లండన్లో ఉంది కాబట్టి నార్మల్గా ఇక్కడ కార్స్ ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం స్లోగా వెళ్ళాలి, టెన్ స్పీడ్లో లేదా ట్వంటీ స్పీడ్లోనే వెళ్ళాలి. అందుకే లైక్ ఇలా సైకిల్స్ తీసుకున్నాం అనుకోండి ఈజీగా వెళ్ళిపోవచ్చు. నాకు ఆ సైకిల్ దొక్కడం రాదు, సైకిల్ దొక్కడం రాదు, సో అందుకే నేను తీసుకోవట్లేదు. బై the way మీకు విషయం చెప్పాలి, నేను ట్రావెల్ కార్డ్ కూడా పట్టుకున్నా, పద్దెనిమిది పౌండ్లు అని చెప్పినా కదా, పోయింది. ఆ బస్ ఎక్కి ఈ బస్ ఎక్కి ఈ ట్రైన్ ఎక్కి ఆ ట్రైన్ ఎక్కేసరికి పుష్కా. The city Paddington ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా, మంచి వైబ్ అబ్బా, చాలా పీస్ఫుల్గా. మనకంతా కావాల్సింది ఏంది అసలు లైఫ్లో? పీస్. ఇక్కడ ఇంత చిన్న డిస్టాన్స్కి కూడా మనం వెయిట్ ప్రెస్ చేయాలి, వెయిట్ చేయాలి. సడన్గా వచ్చి గుద్దేసిండ్రు అనుకో, ఎవరు తప్పు? మన తప్పు అంటాం. సో అందుకే వెయిట్ చేయాలి మనం.
ఫ్యూచర్ ఉంది.
ఆస్క్ ఇటాలియన్ అంట, ఎంత బాగుంది కదా. లోపల కూడా అంబియన్స్ బాగుంటుంది. పబ్ విత్ రూమ్స్ అంట. మనం ఒక్కసారి లోపడి పోయి ఎట్లున్నాయో చూద్దాం. జస్ట్ నార్మల్గా వెళ్దాం, వాళ్ళు అలో చేస్తారో లేదో, because మనం కెమెరా పట్టుకున్నాం కదా. All full, all full.
You want the table for yourself? Just for you?
Uh, yeah.
I can give you a table here if you want. You want this one?
That one?
I can add a chair there.
Or else, uh, like we can sit outside have here.
Wherever you want. If it's empty, it's all yours.
Okay, I'll check once. Thank you.
ఏం చేద్దాం, కవర్ చేయాలి సో అందుకే అట్లా కవర్ చేసిన అన్నట్టు.
అట్లుంటుంది మనతో.
బయట కూడా ఫుల్ ఉంది, ఇక్కడ కూడా ఇది కూడా ఫుల్ అయిపోయింది. నార్మల్గా పాడింగ్టన్లో మనకి అట్రాక్షన్స్ అని చూస్తే కొన్ని కొన్ని వస్తాయి అన్నట్టు. సో అట్రాక్షన్లో బేర్ స్టాచ్యూ అని ఉంది. సో ఫైనల్లీ ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చిన. చూడడానికి చిన్నపిల్లలకి క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంది. చూస్తున్నారు కదా, లైక్ నేను బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. పిక్ తీసుకోవాలని ఉంది, నేను ట్రై చేస్తాను, గింబల్తో ట్రై చేస్తా. అన్ని జంతువులు ఫుడ్ తింటున్నట్టు క్యూట్ క్యూట్గా ముద్దుగా.
గూగుల్ మ్యాప్స్ని నమ్ముకుంటే ఏదో ఎడారికి పోతాం అంటారు చూసిండ్రా, అట్లయింది నా పరిస్థితి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రోలింగ్ బ్రిడ్జ్ అనేసి పాడింగ్టన్లోనే ఉంది. జస్ట్ మన రైల్వే స్టేషన్ నుండి ఒక టెన్ మినిట్స్ అవే ఉంటుంది అన్నట్టు. లైక్ క్వీన్స్ మేరీ హాస్పిటల్ పక్కన. లొకేషన్ మాత్రం ఏకదమ్ సెట్. ఇక్కడ అన్ని చిన్న చిన్న లైక్ బోట్స్లో రెస్టారెంట్స్ లాగా ఉంది, కనిపిస్తున్నాయి కదా. నేను ఇంకా డీటెయిల్గా చూపిస్తాను మీకు. లొకేషన్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది. అండ్ మొత్తం వాటర్ ఏరియా, హా చల్లగా కూడా అంతగా ఏమీ లేదు, బాగుంది లొకేషన్. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే చూడండి, కనిపిస్తుంది కదా. నేను ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు కూడా మెమొరీస్గా ఉండాలి కదా. లైక్ నేను కూడా తిరిగినా, నేను కూడా లండన్లో అక్కడిక్కడికి పోయినా అనేసి చిన్న కుతూహలం కుతూహలం అన్నమాట.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
రిలాక్స్గా ఉంది. ఒక పది నిమిషాలు తిప్పింది తెలుసా ఆ గూగుల్ మ్యాప్. అస్సలు నమ్ముకోవద్దు వాటిని అయితే. జనాలు అయితే పిచ్చోగా చూసినట్టు చూస్తున్నారు. ఇప్పటికీ మూసారా చెప్పుకుంటాను, బట్ ఏం చేద్దాం, ఫీల్ అట్లుంది. బట్ it's okay, మనం చెయ్యాలి, మనం చేసి జనాలకు చూపించాలి. చూపిస్తేనే కదా తెలిసేది ఎలా ఉంటుంది ఏంటి అని. అండ్ ఫైనలీ లొకేషన్కి చేరుకున్నా. బిల్డింగ్స్ చూసినా కిరాకున్నాయి కదా. వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న ఏమంటారు ఇంటీరియర్స్ కూడా కొన్ని కనిపిస్తున్నాయి అన్నట్టు. క్రేజీ క్రేజీగా నచ్చింది నాకైతే. ఈ మధ్యలో ఒకటి గమనించిండ్రా, క్రేజీ అనే వర్డ్ ఎక్కువ వస్తుంది. ఎవరు యూజ్ చేస్తారు క్రేజీ అని? మన వినయ్ యూజ్ చేస్తాడు. అదేంటో వీడియోస్ చూస్తూ అలవాటు అయిపోతుంది. మంచిగా బోట్స్, ఆ బోట్స్ పక్కన లైటింగ్ అండ్ అక్కడ ఫుడ్ కూడా ఉంది. అది ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది. అండ్ అంతేకాకుండా ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ చూడండి, మనకి లైక్ బోట్లోనే
ఫుడ్ సర్వ్ చేస్తున్నారు, చిన్న చిన్న డిషెస్. అండ్ ఇది వచ్చేసి మనకి క్వీన్స్ మేరీ హాస్పిటల్లో, ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఈ హాస్పిటల్కి మధ్యలో ఉందన్నట్టు రోలింగ్ బ్రిడ్జ్ వచ్చేసి. సో పాడింగ్టన్ స్టేషన్ నుండి జస్ట్ మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే నడిస్తే పక్కనే స్టేషన్ కూడా కనిపిస్తుంది మీరు చూసినట్లయితే. అండ్ ఇక్కడ బిల్డింగ్ చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. అండ్ వాళ్ళ ఇంటీరియర్స్ కూడా బాగున్నాయి. అండ్ బయట పెట్టినదైతే లైక్ ఆ స్వింగ్ కానీ ఆ వైబ్ కానీ, పక్కనే ఇట్లా ప్రశాంతంగా అపార్ట్మెంట్, మంచిగా పెళ్లి చేసుకొని హ్యాపీగా చిల్ అవుతూ భలే ఉంటది కదా. అండ్ అదేంటో ఇన్స్టా ఓపెన్ చేస్తే అన్ని పెళ్లి వస్తున్నాయి. నాకు కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది కానీ ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏం చేద్దాం, టేక్స్ టైం. దేనికైనా కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, దేనికైనా టేక్స్ టైం అంతే. టైం వచ్చినప్పుడు చేసుకోవాలి. అప్పటి వరకు ఇలా వైబ్ని కొంచెం చిల్ అవ్వాలి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. అసలు అందులో ఏముందో నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది. వెళ్ళేసి చూసేసి ఏముందో తెలుసుకుందాం. ఈరోజు బోర్ కొట్టింది అబ్బా, అసలు ఫుల్ బోర్ కొట్టింది. ఎందుకు అంటే నాకు వీక్లీ త్రీ డేసే షిఫ్ట్స్ అన్నట్టు. ఒక టూ త్రీ డేస్ యూనివర్సిటీ అనుకున్నా కూడా ఈ వీక్ ఎందుకో మూడ్ బాగాలేదు, డిప్రెషన్. ఏం చేస్తాం ఇట్లా అనిపించినప్పుడు ఇంట్లో కూర్చుంటే ఇంకా ఎక్కువ అదైపోతున్నా, ఎక్కువ బాధ కలుగుతుంది. అందుకే ఎట్లయినా చేసి బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళి చూడాలి ఏదో ఒక లొకేషన్. అట్లీస్ట్ యూట్యూబ్ కూడా చాలా కంటిన్యూగా చేయట్లేదు. సరే లండన్ చూపిద్దాం మన వాళ్ళకి ఎట్లుంటది అనేసి వీడియో తీద్దాం అనుకున్నా. దానికి తోడు మనం గింబల్ కూడా కొన్నాం కదా, ఇప్పటికి రెండు మూడు సార్లు మెన్షన్ చేసిన. కొత్త చిన్నగా కొనుక్కున్నా సరే ఇట్లా మెన్షన్ చేసేస్తా ఉంటా. హ్యాపీనెస్, అదొక రకమైన హ్యాపీనెస్. ఓవర్ చేస్తుంది అనుకోకండి భయ్, మీతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటా చెప్పండి. కనీసం మీరైనా వింటారని చిన్నది. చూసారా ఎంత బాగా అనిపిస్తుంది. మూవీస్లో చూసేదాన్ని నార్మల్గా, ఇప్పుడు డైరెక్ట్ చూస్తా. ఇంతకన్నా ఇంకా మంచిగా ఉన్న లొకేషన్స్ ఉంటాయి. అంటే ఇది మనం ముందే the boat house, so ఇది మనం ముందే బుక్ చేసుకోవాలి I guess. నేను చూస్తా, నేను గూగుల్లో చూసి తెలుసుకుంటా. లోపల ఎంత మంది ఉన్నారో తెలుసా, ఓ ముప్పై మంది ఉన్నారు లోపల. ఎంత బాగుంది కదా లోపల ఫోన్ కూర్చోడానికి. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా ఎక్కువ లైటింగ్స్ ఉన్నాయి ముందు. ఎట్లా జీవితంలో లైటింగ్స్ లేవు, ఎట్లా జీవితంలో లైటింగ్స్ లేవు, ఏడున్న లైటింగ్స్ అన్న చూసి సంతోషిస్తా. దేవుడా కొంచెం కష్టాలన్నీ తీసేయచ్చు కదా. మా మమ్మీ మా ఫ్యామిలీ పక్కన ఉంటే ఏ టెన్షన్స్ ఉండవు, బిందాస్. అక్కడేమో మా మమ్మీ, నేను ఇక్కడ ఇట్లా బాధపడుతూ, మమ్మీ నేను ఎందుకంత అంటే
చాలా అటాచ్డ్ మమ్మీకి. అఫ్ కోర్స్ అన్ మేము కాదా బొంగును ఒక్కదానివే అంటారేమో కానీ ఇంకా ఉన్నాయా? ఇంకా అక్కడెక్కడో అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి చూసిండ్రా కొత్తకి, ఆడి వరకు కూడా. కాలేజ్లో ఉన్నప్పుడే షెంజన్ వీసా అప్లై చేసుకోవాలంట. నాకైతే డీటెయిల్స్ ఎక్కువగా తెలియదు, కనుక్కోవాలి. ఇక్కడ రైట్స్ ఉంటాయా? మధ్యలో టేబుల్స్ కూడా ఉన్నాయి, బోర్డ్ here. అయితే ఇది మార్నింగ్ ఓపెన్ ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అవుతుంది నైట్. సో సమ్మర్ కాబట్టి కొంచెం మనకి ఇలా ఏమంటారు వెలుతురు ఉంది. ఇంకా
అయితే మనకి మండే టు ఏంటి మండే టు థర్స్డే ఎక్కువ జనాలు అంతగా ఫ్లో ఉండదు. ఈరోజు సండే ఉంటుంది, మంచి ఫ్లో ఉంటుంది. Depends on the locations. చూసిండ్రు కదా నా వీడియోస్లో చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు నడుస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు అటు ఇటు. ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మూడు రోజులు పిచ్చి పిచ్చిగా తిరుగుతారు. మళ్ళీ మండే, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే పని చేసుకుంటారు. పని చేసుకొని వచ్చిన డబ్బులన్నీ తినడానికి తాగడానికి పెడతారు. మనం ఏం చేస్తున్నామంటే ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అయిపోయింది, బస్ ఎక్కినాం. ఇంటికి పోతుంది, కాళ్ళు వస్తున్నాయి, పిచ్చి పిచ్చిగానే వస్తున్నాయి. నా జుట్టుని వదిలేయండి, జుట్టు అట్లనే పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఏమనుకోకండి. ఏం చేద్దాం, ఊరికే స్ట్రైట్నింగ్ చేయలేం కదా. కర్లీ హెయిర్ ఇచ్చిండు దేవుడు, అట్లనే అడ్జస్ట్ అయిపోవాలి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు నేను లూటన్కి వెళ్ళి లూటన్ నుండి హ్యాట్ఫీల్డ్ పోదాం అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిది పౌండ్లు పెట్టి టికెట్ కొనాలి. సో అందుకే ఏం చేసిన అంటే మన పాడింగ్టన్ ఏంటి సెయింట్ మేరీస్ హాస్పిటల్ ఉంది, మార్చ్ స్ట్రీట్ అనేసి అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి అక్కడ నుండి లూటన్ ఎయిర్పోర్ట్కి వెళ్తాను. లూటన్ ఎయిర్పోర్ట్ నుండి హ్యాట్ఫీల్డ్ వెళ్తాను. అండ్ హ్యాట్ఫీల్డ్కి డైరెక్ట్గా బస్సెస్ ఉండవు, మళ్ళీ వాట్ఫోర్డ్కి పోయి పోవాలి. ఏం కాదు, ఎట్లా ఖాళీగానే ఉన్నాను, అట్లా అట్లా హ్యాట్ఫీల్డ్కి ట్రైన్ టికెట్ తీసుకున్నా, వచ్చేసింది.
ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఎంటీ ఇంకా టూ మినిట్స్లో ఉంది ట్రైన్. లివర్పూల్ స్టేషన్లో చేంజ్ అయ్యి అక్కడ నుండి హెడ్ఫోర్డ్షైర్ ట్రైన్ తీసుకోమన్నారు. ఎలా ఉంది చూస్తారా? రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ లానే ఉంటుంది, కాకపోతే లైక్ ఈ ట్యూబ్స్ వచ్చేసి మనకి చాలా పాతకాలంలో ఉంటాయి కదా, అలా ఉంటుంది వైపు.